మా పాఠశాల తల్లిదండ్రులకు ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంత చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనమందరము ఇక్కడ చేరి కూడుకోవడానికి ఒక ముఖ్యమైన కారణం కలదు. మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఒక గొప్ప సంకల్పంతో ఈ మెగా దాని ఉద్దేశం గురించి అనేక రకంగా విశ్లేషకులు మురహరి మాణిక్యమ్మ గారిని వేదికను school పాఠశాల ప్రిన్సిపల్ ఫాదర్ సిన్స్ గారిని వేదిక మీదకి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you father, మీరు వచ్చినందుకు. అదేవిధంగా depaul పాఠశాల ఆర్థిక వర్యులు ఫాదర్ శాంటో గారు వేదిక మీదకి విచ్చేసి వారిని కేటాయించిన ఆసనంలో ఆసీనులు వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. Thank you sir, మీరు వచ్చినందుకు. ఈ మా ఆహ్వానాన్ని మన్నించి వేదికను కార్యక్రమాన్ని ముందుగా దైవ ఆశీస్సులు కోరుతూ.
Almighty God, I love you. I sing a song of praise. I dance a dance of joy for you, Almighty God, each day. By God's exaltation and His grace, before His throne we are raised. God calms our hearts with words, to God we offer praise. Dance, dance for joy, brothers. Dance for joy, sisters. Joyfully sing songs of praise. It is my whole heart's deep love for God that drives me to dance this way. Today I come before God and eat and drink and enjoy His words. I accept His judgment and I be glad. Help me to live a human likeness. God's judgment is His true love. Trials are His blessings. God has given me a new life. I will praise God forever. Dance, dance for joy, brothers. Dance for joy, sisters. Joyfully sing songs of praise.
It is my whole heart's deep love for God that drives me to dance this way. God's words have great authority. They lead us through hardships. They always guide and protect us. We feel God's kind and lovely. No matter the trial, we will never stop loving God through all the days. Our faith is perfected hardships. We see God's wise and mighty. Dance, dance for joy, brothers. Dance for joy, sisters. Joyfully sing songs of praise. It is my whole heart's deep love for God that drives me to dance this way. God's love is so
వివరించడానికి మన పాఠశాల విద్యార్థులైనటువంటి లిఖిత, నందిని మన మధ్యలో ఉన్నారు.
విద్యా విషయంలో ఆర్థిక ఊతం. తల్లుల చొరవతో విద్యార్థుల హాజరు మెరుగవుతుంది. పిల్లల చదువుపై కుటుంబ ఆసక్తి చూపుతారు. చదువు మానేసే పిల్లల సంఖ్య తగ్గుతుంది. గ్రామీణ విద్యా స్థాయిలో కూడా సానుకూల మార్పులు. ఈ సంవత్సరం మన నూతన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఈ పథకాన్ని కొనసాగిస్తూ మరింత పారదర్శకంగా, ప్రయోజనకరంగా అమలు చేస్తుంది. తల్లుల ఖాతాల్లో నేరుగా డబ్బు జమ చేయడం ద్వారా పాఠశాల అవసరాలకు సరిపడే మద్దతును అందిస్తోంది.
ఇలాంటి గొప్ప పథకాన్ని కొనసాగిస్తున్న ప్రస్తుత ప్రభుత్వానికి, ముఖ్యంగా మన నూతన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలియజేస్తున్నాము. చదువు అనేది ఒక జీవితాన్ని మారుస్తుంది. అలాంటి చదువుకు అండగా నిలుస్తున్న అమ్మఒడి పథకం నిజంగా గొప్పది. ఈ పథకం వల్ల మేము గర్వంగా చదువుకుంటున్నాం. మా తల్లులు సంతోషంగా ఉన్నారు. ఇది ఒక విద్యా పండుగ లాంటిది.
ధన్యవాదాలు. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.
Thank you. So అదేవిధంగా గత సంవత్సరంలో, సో మొదటగా ఆద్య, గత సంవత్సరం నాలుగో తరగతి, ఇప్పుడు ఆద్య. సో ఆద్య తల్లి గారైనటువంటి వాణి గారిని రావాల్సిందిగా, వాళ్ళ తల్లి గారైనటువంటి త్రిపుర గారిని రావాల్సిందిగా కోరుచున్నాను. ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ అందించడానికి మన ఆర్థిక వర్గులైనటువంటి ఫాదర్ శాండో గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మరొక మారు ఈ మెగా పేరెంట్ మీటింగ్ యొక్క ఉద్దేశం గురించి వివరించడానికి
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మరియు ఈ సమావేశానికి అతిథిగా విచ్చేసిన కరివేన సర్పంచ్ మాణిక్యమ్మ గారికి మరియు నా ఈరోజు నేను తల్లికి వందనం అనే గొప్ప విషయంపై మాట్లాడుతున్నాను. మన జీవితపు తొలి గురువు తల్లి. మాతృదేవో భవ అనే వాక్యం తల్లికి ఉన్న గౌరవాన్ని తెలియజేస్తుంది. తల్లికి వందనం పేద విద్యార్థులకు గొప్ప వరం. విద్యార్థులు ఉత్తమ భావి భారత పౌరులుగా ఎదగాలంటే వారికి మంచి విద్యాభ్యాసం అవసరం. భవిష్యత్ తరాలకు అందించగలిగే గొప్ప బహుమతి విద్య మాత్రమే. విద్యార్థుల జీవితాలను మార్చగలిగే ఆయుధం చదువు. అలాంటి చదువుకు పేదరికం కారణం వలన ఏ పిల్లవాడికి చదువు దూరం కాకూడదు, భారం కాకూడదు. ఈ లక్ష్యంతోనే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన బృహత్తర పథకం తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుతుంటే వారందరికీ ఈ పథకం వర్తిస్తుంది. ప్రతి విద్యార్థికి వారి తల్లుల ఖాతాలో 13,000 జమ చేస్తారు.
ద్వారా మన ప్రభుత్వ పాఠశాలలను మరింత అభివృద్ధి చేసి రాబోవు 2047వ సంవత్సరానికి వికసిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని సంకల్పించారు. ఇందులో భాగంగానే parent teachers meeting mega PTM 2.0ని దేశంలోని ఆదర్శవంతంగా నిర్వహించాలని సంకల్పించారు. మీ అందరి సహకారం లేకుండా ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అయ్యేది కాదు. ఈ సంవత్సరం మెగా PTM 2.0ను గత సంవత్సరం కంటే మరింత సమర్థవంతంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో 61,135 ప్రభుత్వ మరియు ప్రైవేటు యాజమాన్య పాఠశాలలు సుమారు 75 లక్షల మందికి విద్యార్థులతో భాగస్వామ్యం కానున్నాయి. ఈనాడు ఈ మహోత్తర కార్యక్రమానికి మన ఆహ్వానాన్ని మన్నించి మా depaul పాఠశాలకు విచ్చేసిన మన ముఖ్య అతిథులు BJP assembly coordinator, BJP national executive member, minority leader Shrimati Shabana Momin గారికి, అధికారులకు, తల్లిదండ్రులకు, నా తోటి ఉపాధ్యాయులకు, మా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఇవే మా స్వాగత సుమాంజలు. ముందుగా ఈనాటి ముఖ్య అతిథి శ్రీమతి షబానా మోమిన్ గారిని వేదికను అలంకరించవలసినదిగా కోరుచున్నాము.
ప్రియతమ సిస్టర్ సుశీలా గారు శ్రీమతి షబానా గారిని పుష్పగుచ్చంతో స్వాగత పలకవలసిందిగా కోరుచున్నాను.
There shall be showers of blessings. This is the promise of love. There shall be seasons refreshing, sent so the Savior above. Showers of blessings, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead, but for the showers we plead, but for
ఇప్పుడు మొక్కల్ని మనం నాటాలి. సో షబానా మేడం గారిని మొక్కలు నాటడానికి ఆహ్వానిస్తున్నాను.
నిదానంగా, కంగారు.
ఇప్పుడు ఎక్కువ దొరికినారు, ఎత్తే బూడిపోయినారు.
ప్రతి ఒక్కరికి ఇంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం వచ్చినందుకు మీ తరపున అందరూ ప్రభుత్వానికి, ఈ ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఎప్పుడు లేని విధంగా, మన రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారిగా తల్లికి వందనం ప్రతి కుటుంబంలో ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురు, ఐదుగురున్న ఐదుగురికి కూడా వచ్చినందుకు మీరందరూ రాష్ట్ర ప్రభుత్వానికి, మీ పిల్లలందరూ ఈరోజు క్లాప్స్ కొట్టి ఒకసారి వినిపియండి నాకు. ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి రాష్ట్రంలోని ప్రతి స్కూల్స్లో కూడా ఈరోజు పేరెంట్స్ మీటింగ్ అని ఒకటి, మన రాష్ట్రంలో ప్రతి మారుమూల స్కూల్స్లో కూడా పేరెంట్స్ మీటింగ్ అని ఒకటి ఈరోజు పెట్టారు. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రులకి, టీచర్స్కి పిల్లల గురించి మీకు వీళ్ళకి ఐక్యత ఉంటే ఇంకా పిల్లలకి ఇంకా ఎక్కువగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇట్లా మీట్ కావడం వల్ల ఈజీగా సొల్యూషన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి రాష్ట్రంలో ప్రతి స్కూల్లో ఈరోజు ఈ తల్లికి వందనం గురించి కూడా ఈ పిల్లలకి రాని వాళ్ళకి కూడా ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మా వాళ్ళ సమస్య చెప్పి కూడా మాకు చెప్పినా కూడా ఏదైనా కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కూడా రాకుండా ఉంటుంది. వాళ్ళది కూడా ఏదైనా ఉంటే రెక్టిఫై చేయగలుగుతాం మేము. అది కూడా ఒక సమస్య. అదేవిధంగా పేరెంట్స్ ఈరోజు స్కూల్స్ సంబంధించి, పిల్లలకు సంబంధించి ఏదైనా సమస్య ఉన్నా కూడా డైరెక్ట్ మేడం వాళ్ళతో మాట్లాడుకొని మీ సమస్యను కూడా తీర్చుకోవచ్చు. ఇంకొక చిన్న విషయం చెప్పాలంటే, నేను స్కూల్ గురించి రెండు మాటలు మాట్లాడగలుగుతాను. ఈరోజు depaul school అనేది ఆత్మకూరు పట్టణంలో ఇటువంటి విద్య ఇవ్వడం అనేది మన ఆత్మకూరు పట్టణంలో మనం చేసుకున్న అదృష్టం ఈరోజు. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న బుక్స్, హైదరాబాద్లో ఉన్న మెటీరియలే సేమ్ ఈరోజు మాకు depaul స్కూల్లో కూడా ఈ ఎన్నో సంవత్సరాల నుంచి కూడా సేమ్ అదే విద్య. ఎటువంటి డబ్బు, ఈ 10,000, 15,000, 20 డబ్బే కాదు. ఇప్పుడు మనం సపోజ్ హైదరాబాద్ వెళ్ళి చదువుకోవాలంటే లక్ష, లక్షన్నర డబ్బు అవసరము. కానీ అదే చదువుని ఇక్కడ ఏమి డబ్బు లేకుండా ఈరోజు మనకు చదివిస్తున్నారు, విద్యను అందిస్తున్నారు. అంటే ఈరోజు మాకు చాలా అదృష్టం. depaul school మన ఊరికి రావడం కూడా మనం చేసుకున్న అదృష్టము అని చెప్పుకోవచ్చు. depaul స్కూల్లో ఈరోజు స్టూడెంట్స్ ఉన్నారు, నాకు తెలిసి మా ఇంట్లోనే ఉన్నారు. డాక్టర్స్, ఇంజనీర్స్ అబ్రాడ్స్లో పోయి సెటిల్ అయినారు. ఎప్పటి నుంచో, ఎప్పుడు 10 ఇయర్స్, 15 ఇయర్స్ నుంచి కూడా అబ్రాడ్లో పోయి depaul స్కూల్లో చదువుకున్న వాళ్ళే మంచి మంచి స్టేట్ ర్యాంక్స్ కూడా తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. సో మనం చేసుకున్న అదృష్టం అనే చెప్పుకోవచ్చు. ఈరోజు మనకు ఈరోజు వీళ్ళంతా సర్వీస్ చేస్తున్నారు. మనకేం డబ్బు ఆశించి ఎవరేం చేయట్లేదు ఇక్కడ. వీళ్ళు సర్వీస్ చేయాలి సేవాభావంతో, సేవాతత్వంతో. ఈరోజు ఇక్కడ పిల్లలకి మంచి నడవడిక, మంచి విద్యను అందిస్తున్నారంటే depaul యాజమాన్యానికి పిల్లల తరపున, నా తరపున మీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ పేరెంట్స్ వచ్చారు. ఇక్కడ ఎవరైనా ఏమైనా ప్రాబ్లమ్స్ అట్లా ఏదైనా ఉన్నా కూడా డైరెక్ట్గా మీరు ఒకసారి టీచర్స్తో మాట్లాడొచ్చు. నేను కూడా ఉంటాను, వింటాను, చూస్తాను. ఎవరైనా పేరెంట్స్ మాట్లాడగలుగుతారా?
Good morning to everyone. మా పిల్లలు కూడా ఇదే స్కూల్లోనే చదువుతున్నారు. మా మరిది కూడా ఇక్కడే చదివాడు. ఇప్పుడు అతను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. So
Hi, good morning to all of you. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకు నాకు తెలిసి అందరికీ తల్లికి వందనం అనేది అందరికీ వచ్చింటది అనుకుంటాను. అందరికి వచ్చింది ఇక్కడ ఉన్న వాళ్ళకి. అందరు హ్యాపీ. ఎవరికైనా రాని వాళ్ళు ఉన్నారా ఇక్కడ? తల్లికి వందనము రాని వాళ్ళు ఎవరైనా వాళ్ళ పేరెంట్స్ ఒకసారి కలిసి మాతో ఏదైనా ఉంటే, సమస్య ఉంటే ఏమైనా మేము మా వంతు పరిష్కరించడానికి మీకోసం.
మీ పేరెంట్స్ ఎవరమ్మా బాబులే ఒక్కసారి లేండి.
విద్యార్థి తల్లి లేక తండ్రినైనా నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
గౌరవ శ్రీ ముఖ్య అతిథులు మిసెస్ షబానా మోమిన్ గారికి, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు ఈ ఉదయకాల శుభాభివందనములు. ఈనాటి ఉపాధ్యాయ తల్లిదండ్రుల సమావేశానికి వందన సమర్పణ చేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ముందుగా మనందరినీ ఇంతవరకు ప్రేరేపించిన భగవంతునికి కృతజ్ఞతా వందనములు చెల్లించుదాం.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు మనందరికీ సుపరిచితులైనటువంటి షబానా మేడం గారు మనందరి కోసం మా ఆహ్వానాన్ని మన్నించి అడగగానే నేను వస్తాను అని అభయమిచ్చి ఎన్నో పనులు ఉన్నప్పటికీ తమ ముఖ్యమైన పనులను పక్కన పెట్టి మన కొరకు ఈనాడు ఇక్కడికి విచ్చేసి మనలను తన సందేశం ద్వారా మనలను మంత్రముగ్ధులను చేసిన షబానా మేడం గారికి మరొకసారి మనందరం హృదయపూర్వకంగా ధన్యవాదములు చెల్లించుదాం. అదేవిధంగా మా పిలుపును అందుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ మా నిండు కృతజ్ఞతలు. మా ఆలోచనలో నిరంతరం పాలు పంచుకుంటూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న మీ అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈనాటి కార్యక్రమంలో తన వంతు సహాయ సహకారాలు అందించిన మా ఉపాధ్యాయులకు, మా హెల్పర్స్కు మరియు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ సభను జయప్రదం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఇవే మా నమస్సుమాంజలు. Thank you one and all.